తెలుగు రాష్ట్రాల్లో సోమవారం రోజున పాటించే శివారాధన. అయితే ఇది కేవలం పండగలు, పూజల గురించి చెప్పే సాధారణ సమాచారం కాదు. దీన్ని కొంచెం లోతుగా చూస్తే ఇందులో ఖగోళశాస్త్రం, మనస్తత్వం, ఆధ్యాత్మికత అన్నీ ఎలా పెనవేసుకుపోయాయో అర్థమవుతోంది.
నిజమే, పైకి చూడటానికి ఇది ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక సాధారణ వారం రోజు, ఒక దేవుడి ఆరాధన, ఒక ప్రత్యేకమైన మాసం, వీటన్నిటి మధ్య సంబంధమేంటి? దీన్ని విడదీసి చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
కరెక్ట్. సరే, అయితే ఆ పని మొదలు పెడదాం. అసలు వారంలో 7 రోజులున్నాయి కదా, మరి సోమవారానికే శివుడితో ఎందుకంత ప్రత్యేకమైన అనుబంధం? మన దగ్గరున్న ఈ వివరాల్లో దీని గురించి ఏమైనా సూచనలున్నాయా?
అక్కడే మన మొదటి ఆసక్తికరమైన విషయం దాగి ఉంది. సోమవారం అనే పదాన్ని చూడండి. అందులోనే సోముడున్నాడు. సోముడంటే చంద్రుడు. మన మూలాల్లో కూడా సోమవారానికి అధిపతి చంద్రుడు అనే ఉంది.
అవును.
ఇక శివుణ్ణి ఏమని పిలుస్తాం? చంద్రశేఖరుడు అంటాం. అంటే చంద్రుణ్ణి తలమీద పెట్టుకున్నవాడు. కాబట్టి సోమవారం శివుణ్ణి పూజించడమంటే ఒక రకంగా చంద్రుణ్ణి కూడా ఆరాధించడమే అన్నమాట.
అంటే ఇది కేవలం ఒక పౌరాణిక కథ కాదు, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయన్నమాట. శివుడు, సోమవారం, చంద్రుడు, ఈ మూడింటి కలయిక.
అంతకంటే లోతైనది. ఇది మన పూర్వీకులు ఖగోళశాస్త్రాన్ని, మానవ మనస్తత్వాన్ని, ఇంకా ఆధ్యాత్మికతను వాటన్నింటినీ ఎలా కలిపి చూశారో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. జ్యోతిష్యశాస్త్రంలో చంద్రుణ్ణి మనఃకారకుడు అంటారు కదా?
అవును, అంటే మన ఆలోచనలను, భావోద్వేగాలను ప్రభావితం చేసే గ్రహం.
సరిగ్గా చెప్పారు. చంద్రుడి గమనం వల్ల సముద్రంలో ఆటుపోట్లు వస్తాయని మనకు తెలుసు. అదేవిధంగా మన శరీరంలో కూడా 70% నీరే ఉంటుంది. కాబట్టి మన మనస్సు మీద కూడా చంద్రుడి ప్రభావం ఉంటుందని ఒక నమ్మకం.
ఓకే, ఇప్పుడు విషయం చాలా ఆసక్తికరంగా మారుతోంది. అంటే మనస్సును ప్రభావితం చేసే చంద్రుడి రోజున ఆ మనస్సును నియంత్రించే శక్తిని ఇచ్చే పరమశివుణ్ణి ఆరాధించడం, ఆ రెండింటినీ కలపడం వెనుక ఇంత లోతైన ఆలోచన ఉందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే సోమవారం పూజ చేస్తే మనశ్శాంతి లభిస్తుందని చెబుతారు. అది కేవలం భక్తితో వచ్చే ప్రశాంతత మాత్రమే కాదు, ఈ కాస్మిక్ ఎనర్జీని మన జీవితంలోకి ఆహ్వానించే ఒక పద్ధతి. దైవానుగ్రహం, మానసిక సమతుల్యత రెండింటినీ సాధించే ఒక మార్గం.
ఈ కోణంలో ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ శాంతిని, అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు ఆచరణలో ఏం చేస్తారు? మన దగ్గరున్న సమాచారం పూజా విధానాల గురించి చాలా వివరంగా చెబుతోంది కదా.
అవును. ఇక ఆచారాల విషయానికొస్తే ప్రతి క్రియ వెనుక ఒక అర్థం ఉంటుంది. మన మూలాల్లో మొదటగా చెప్పిందేంటంటే ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి శివాలయానికి వెళ్లడం. ఇది కేవలం శారీరక శుభ్రతే కాదు, ఒక రకమైన మానసిక సంసిద్ధతను కూడా సూచిస్తుంది.
ఆలయానికి వెళ్ళిన తర్వాత శివలింగానికి అభిషేకం చేయడం ప్రధానమైనదిగా చెప్పారు. నీళ్లు, పాలు, పెరుగు ఇలా పంచామృతాలతో అభిషేకం చేస్తారు. కేవలం నీళ్లతో చేసే అభిషేకాన్ని జలాభిషేకం అంటారు. దీని వెనుక ఉన్న తత్వమేమిటి?
అభిషేకమంటే స్నానం చేయించడం.
ఇది ఒక సమర్పణాభావానికి ప్రతీక. మన దగ్గర ఉన్నది భగవంతుడికివ్వడం. నీరు స్వచ్ఛతకు, ప్రవాహానికి గుర్తు. మనస్సులోని మాలిన్యాలు, అహంకారం తొలగిపోయి జీవితం నిర్మలంగా సాగాలని కోరుకుంటూ జలాభిషేకం చేస్తారు. ఇక పంచామృతాలు.
ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంటుంది కదా?
అవును. పాలు ఆరోగ్యాన్ని, పెరుగు ఆనందాన్ని, నెయ్యి బలాన్ని, తేనె మాధుర్యాన్ని, చక్కెర సుఖాన్ని సూచిస్తాయి. అంటే మన జీవితంలోని అన్ని మంచి విషయాలను భగవంతుడికి సమర్పించి మళ్లీ వాటిని ప్రసాదంగా తిరిగి పొందడమే అభిషేకం వెనుక ఉన్న అంతరార్థం. ఇది మనస్సును శుద్ధి చేసే ఒక శక్తివంతమైన ప్రక్రియ.
అభిషేకం తర్వాత బిల్వపత్రాలతో అర్చన చేయడం గురించి కూడా ఇందులో ప్రత్యేకంగా ప్రస్తావించారు. 3 ఆకులు కలిసి ఉండే ఈ బిల్వానికి ఇంత ప్రాముఖ్యత ఎందుకు?
బిల్వదళానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆ మూడు ఆకులు సత్వ, రజో, తమో గుణాలకు, అలాగే సృష్టి, స్థితి, లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక.
శివుడి 3 కళ్లకు కూడా సంకేతంగా చెబుతారు కదా?
అవును, అదీ చెబుతారు. పురాణాల ప్రకారం బిల్వవృక్షం సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసస్థానం. అందుకే బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరతాయని ఒక నమ్మకం. ఈ మూలంలో చెప్పినట్టు ఒక్క బిల్వదళంతో పూజిస్తే కైలాస దర్శన ఫలం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఈ ఆచారాలతో పాటు ఉపవాసం, నామస్మరణ కూడా చాలా ముఖ్యమైనవి. చాలామంది రోజంతా ఓం నమః శివాయ అనుకుంటూ సాయంత్రం ప్రదోషకాలంలో పూజ తర్వాత ఉపవాసాన్ని విరమిస్తారు. ఇంతకీ ఈ ప్రదోషకాలానికి ఎందుకింత ప్రాధాన్యత?
ఆహా, ఇక్కడే సమయానికి ఉన్న ప్రాముఖ్యతను మనం గమనించాలి. ప్రదోషకాలమంటే సూర్యాస్తమయానికి సుమారు గంటన్నర ముందు నుంచి మొదలయ్యే సమయం. పురాణాల ప్రకారం దేవతలు, అసురులు పాలసముద్రాన్ని మదించినప్పుడు వచ్చిన హాలాహాలాన్ని శివుడు సేవించి
సకల లోకాలను కాపాడింది ఆ సమయంలోనే.
అవును, ఆ విషం ఆయన కంఠంలోనే నిలిచిపోవటం వల్ల నీలకంఠుడయ్యాడు. లోక కళ్యాణం కోసం అంతటి త్యాగం చేసిన శివుడు ఆ సమయంలో అత్యంత కరుణామయుడిగా, ప్రసన్నంగా ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకే రోజంతా ఉపవాసంతో ఉండి అత్యంత పవిత్రమైన ఆ సమయంలో పూజ చేసి దీక్ష విరమించటం ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక సాధనగా భావిస్తారు.
అంటే సాధారణ సోమవారాల్లోనే ఇంతటి నిష్ఠ, నియమాలు ఉంటాయి. అయితే మన దగ్గరున్న ఈ వివరాలు అన్నీ సోమవారాలు ఒకేలా ఉండవని, ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు అపారమైన ప్రాముఖ్యత ఉందని నొక్కి చెబుతున్నాయి. ఒకే వారం, ఒకే దేవుడు, కాని కార్తీక మాసంలో వచ్చేసరికి ప్రాధాన్యత ఎందుకంతగా పెరిగిపోతుంది?
చాలా మంచి ప్రశ్న. కార్తీకమాసం మొత్తం శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనది.
భౌగోళికంగా చూస్తే కూడా వర్షాకాలం తర్వాత ఆకాశం నిర్మలంగా, వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక సాధనకు, ధ్యానానికి చాలా అనువైన సమయం. ఈ మాసంలో చేసే నదీ స్నానం, దీపారాధన, దీపదానం అత్యంత శ్రేష్టమైనవిగా భావిస్తారు. దీపం వెలిగించడమంటే మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపమని కోరడం.
మీ చిన్నప్పుడు ఏవైనా జ్ఞాపకాలున్నాయా దీనికి సంబంధించి?
ఓ, చాలా ఉన్నాయి. కార్తీక సోమవారం వచ్చిందంటే ఇంట్లో ఒక పండగలా ఉండేది. తెల్లవారుజామునే లేచి నదికి వెళ్లి స్నానం చేసి రావడం, ఆ చలిలో తులసికోట ముందు దీపాలు వెలిగించడం, ఆ అనుభూతి చాలా ప్రత్యేకంగా ఉండేది. ఈ ఆచారాలు కేవలం పుణ్యం కోసమే కాదు, అవి మన జ్ఞాపకాల్లో, మన సంస్కృతిలో భాగమైపోతాయి. అందుకే ఒక సాధారణ సోమవారపు ఆచరణ కార్తీక మాసంలో ఒక గొప్ప పర్వదినంగా మారుతోంది.
కార్తీక మాసం గురించి మాట్లాడుతున్నప్పుడు మన మూలాల్లో కోటి సోమవారం అనే ఒక మాట కనిపిస్తోంది. ఈ పేరు వినడానికే చాలా శక్తివంతంగా ఉంది. నేను కూడా చాలాసార్లు విన్నాను, కాని అది ప్రతి కార్తీక మాసంలో వస్తుందని అనుకునేదాన్ని. కాని ఇక్కడ సప్తమి తిథి, శ్రవణ నక్షత్రం అని నిర్దిష్టమైన నియమాలున్నాయి. అంటే ఇది ప్రతి ఏడాది రాకపోవచ్చు కూడా, అంతేనా?
సరిగ్గా పట్టుకున్నారు. ఇది చాలా అరుదుగా వచ్చే ఒక ప్రత్యేకమైన రోజనమాట. ప్రతి ఏడాది రాదు. కార్తీక మాసంలో సోమవారం రోజున సప్తమి తిథి, ఇంకా శ్రవణ నక్షత్రం, ఈ మూడు కలవడం ఒక అరుదైన ఖగోళ మరియు పంచాంగ సంఘటన. ఆ రోజున చేసే స్నానం, దానం, ఉపవాసం వంటి పుణ్యకార్యాల ఫలితం అంటారు కదా, కోటి రెట్లు అధికంగా ఉంటుందట. కోటి అనే పదం దాని అపారమైన ఫలితాన్ని, ప్రాముఖ్యతను సూచిస్తుంది.
అయితే ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయముంది. శ్రవణ నక్షత్రం మహావిష్ణువు జన్మనక్షత్రం కదా. మరి శివుడికి ప్రీతిపాత్రమైన సోమవారం నాడు విష్ణువు నక్షత్రం రావడంలో ఏదైనా అంతరార్థం ఉందా?
అద్భుతమైన పరిశీలన. అక్కడే కోటి సోమవారం వెనుక ఉన్న అసలైన తాత్విక సందేశం దాగి ఉంది. మన మూలం చివర్లో ఈ రోజున హరిహరాదులను, శివకేశవులను పూజించడం చాలా విశేషమని ఉంది. ఇది చాలా కీలకమైన అంశం. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తిది. సప్తమి తిథి సూర్యభగవానుడికి ప్రీతిపాత్రమైనది. కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన సోమవారం నాడు విష్ణువు నక్షత్రం, సూర్యుడి తిథి కలవడం అనేది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కలయిక. శక్తి, ఐక్యత భావం ఆపాదించారు. ఇది శైవ, వైష్ణవ సంప్రదాయాల మధ్య ఉన్న అభేదాన్ని, ఐక్యతను చాటి చెబుతుంది. శివుడు, కేశవుడు వేరు కాదు, ఇద్దరు ఒకటే అనే అద్వైత భావనకు ఇది ప్రతీక.
అద్భుతం! ఒక్కరోజు ఆచరణ వెనుక ఇంతటి లోతైన తాత్వికత, ఐక్యతా సందేశం దాగి ఉందన్నమాట.
మొత్తం మీద ఈ సమాచారాన్ని విశ్లేషిస్తే తెలుగు రాష్ట్రాల్లోని భక్తులకు సోమవారమనేది కేవలం క్యాలెండర్లోని ఒక రోజు కాదు. అది పరమేశ్వరుడి అనుగ్రహం పొందడానికి, జీవితంలో శాంతి, ఆనందాన్ని పెంపొందించుకోవడానికి చేసే ఒక పవిత్రమైన ప్రయాణంలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇదొక సంపూర్ణమైన ఆధ్యాత్మిక ఆచరణ. ఇందులో గమనిస్తే వ్యక్తిగత భక్తి అంటే నామస్మరణ, ఉపవాసం, సామూహిక ఆరాధన అంటే ఆలయ సందర్శన, ప్రకృతితో అనుసంధానం, నదీ స్నానం లాంటివి, ఇంకా ఖగోళ సంఘటనలతో సమన్వయం అంటే ప్రదోషకాలం, కోటి సోమవారం అన్నీ ఉన్నాయి. ఒక సాధారణ వారపు ఆచరణ ఎలా ఒక లోతైన బహుముఖ ఆధ్యాత్మిక ప్రయాణంగా మారుతుందో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది.
నిజమే.
ఈ మూలాల్లోని సమాచారం కోటి సోమవారం రోజున శివ కేశవుల ఏకత్వాన్ని నొక్కి చెబుతోంది. ఇది మనల్ని ఒక ఆలోచనకు పురికొల్పుతోంది. ఒక నిర్దిష్ట దేవునికి అంకితం చేయబడిన రోజు దాని అత్యున్నత రూపంలో మరింత విస్తృతమైన ఆధ్యాత్మిక ఐక్యతను ఎలా సూచిస్తుందో ఆలోచించాల్సిన విషయం. బహుశా అన్ని భక్తి మార్గాలు చివరికి ఒకే సత్యానికి దారితీస్తాయనే విశ్వజనీయ సందేశం ఇందులో దాగి ఉందేమో.